హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇగో పక్కనే గేడింగ్కి వచ్చిన అనమాట ఈరోజు. గేడింగ్ అంటే మాకు ఇంటి దగ్గరే అనమాట పొలం, అందుకని తొమ్మిది దాకా గేడింగ్ చేసి ఇంటికి వెళ్ళి అన్నం తినేసి వచ్చినాము. అందుకే నా ముఖం అంతా నల్లగా ఎర్రగా అయింది. మస్తు ఎండ కొడుతుంది చూడండి, పొద్దు ఎంత ఎక్కిందో. పొద్దు పొద్దున్నే వచ్చినాను అనమాట. ఇంకా పొద్దున్నే తినేసి రెండు గంటల పని ఇది, రెండు గంటలకల్లా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడమే. ఆ సెల్లుకు ఛార్జింగ్ లేదు పొద్దున, అందుకని ఇంకా పొద్దున్నే వీడియో తీద్దు నేను. సెల్లుకు ఛార్జింగ్ లేక కొంచెం ఛార్జింగ్ పెట్టుకుని వచ్చేసరికి లేట్ అయింది. ఇగో మా వాళ్ళందరూ వచ్చి ఏరుతున్నారు, కనిపిస్తుంది ఆ గేడింగ్ అయితే. ఇంకా మా వాళ్ళందరూ వచ్చి గేడింగ్ ఏడుతు ఏడుతు అదే ఏరుతున్నారు. నేను కొంచెం లేట్ అయ్యి వచ్చిన, సెల్లుకు ఛార్జింగ్ లేదు. తినేసి వాళ్ళు వచ్చేసినారు, నేను కొంచెం సెల్లుకి ఛార్జింగ్ పెట్టుకుని ఇప్పుడే వస్తున్నా. చూపిస్తా గేడింగ్ అవన్నీ చేసేది. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ ఎర్ర మిరపకాయలు అనమాట. వాటిలో నుంచి ఏరినాయి ఇవి తెల్ల మిరపకాయలు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎర్ర మిరపకాయల నుంచి తెల్ల మిరపకాయలు ఏరాలి, కానీ ఇంకా తెల్ల మిరపకాయలే ఎక్కువ ఉన్న ఎక్కువ ఉన్నాయి అనేసి మేమైతే ఎర్ర మిరపకాయలే ఏరుతున్నాం. అదైతే ఈజీగా ఏరుతాం కదా అనేసి. వాళ్ళు కొంచెం మునాలు ముందుకు పోయినాయి, నా మునం వెనక ఉండిపోయింది. నేను చొక్కా వేసుకొని రెడీ అవుతా. ఇంకా ఎంత ఎండనో అసలుకి, అసలుకి ఎండకైతే మకము చేతులు అంతా మంటలు వస్తున్నాయి పొద్దున్నుంచి గేడింగ్ చేస్తుంటే. ఈ రెండు మూడు రోజుల నుంచి చేస్తున్నాం, కాకపోతే నాకు సెల్లు దొరకక ఇప్పుడు దొరికింది కాబట్టి వీడియో చేస్తున్నా. మస్తు ఎండ కొడుతుంది. ఫస్ట్ అయితే నేను రెడీ అవుతా. ఇగో ఈ పొట్టగాడైతే పొద్దున్నే వచ్చినాడు వాళ్ళ అవ్వతోని వాళ్ళ అమ్మమ్మతోని. ఎండ కొద్దురా అంటే ఇంక వీడికి మండుతుంది కాసేపు ఉంటే, ఏ మిరపకాయలు ఎక్కడ తగిలించుకుంటాడో వీడు ఇంటికి పరిగెత్తుతాడులే. వాళ్ళ అవ్వని కూడా తీసుకొని వెళ్ళాలి, అప్పుడు కూలి కూలి పాట పోతుంది, వాళ్ళ అవ్వకి సరిపోతుంది. ఇంకా పొట్టగా చూడరా, నా గుడక వీడు మనవడే అవుతాడు. రెడీ అయిపోయినా, రోజుకొక గెటప్ ఉంది నాదైతే. పనిలోకి పోతే ఇంతే ఉంటాం, ఇదే చొక్కా వేసుకోవాలి, ఇట్లాగే తలకు కట్టుకోవాలి. నేను అయినా కూడా మధ్యలో వదిలేస్తలే, నాకు బాగా చిరాకు వస్తుంది. ఇక్కడైతే ఇంకా పొద్దునుంచి తుమ్ములు స్టార్ట్ అయినాయి మా అక్కకు. అమ్మయ్య, చెప్పా కదా మీకు ఎర్ర మిరపకాయలే ఏరాలని, ఇవే ఏరాలి, దీంట్లో వేసుకోవాలి. కనిపిస్తుంది కదా. దీనికన్నా కలుపుకు పోతేనే బెటర్ అండి. ఆ పత్తి తీయడానికి మిరప నాటేస్తున్నారు, మిరప నాటుకన్నా పోకుండా దీనికి వచ్చేసిన. నా పక్కలో ఒక ఆవిడ తుమ్ముతుంది, ఒక ఆవిడ దగ్గుతుంది, ఇలా మండిపోతుంది. నాకైతే చిరాకు వస్తుంది ఇది కట్టుకొని. బాగా ఎండగొట్టినప్పుడైనా కట్టుకుందాంలే, ఇప్పుడు ఎందుకు దీంతో కదా. ఇంక ఇప్పుడేముంది, పన్నెండు పదకొండు అయితే కూడా మనకు అప్పుడు తెలుస్తుంది ఇంకా మంట కింద నుంచి పైదాకా.
బాగా పొట్టగానికి కాలాలి ఇలా పరిగెత్తుతాడు వాడింటికి. బా నేనైతే తేపకు ఒకసారి మిరపకాయలు పోయడానికి లేస్తున్నా, కాళ్ళు పట్టేస్తున్నాయి కూర్చొని కూర్చొని. అందుకని అక్క టవల్ తీసుకో. అదిగో నా పోటీకి అది కూడా లేసింది, కాళ్ళు పట్టేసినాయి అంట దానికి కూడా. సర్లే మిరపకాయలు పోసేసి వస్తా. చూస్తున్నారు కదా, నేనే మాటి మాటికి లేస్తున్నా కూర్చొని కూర్చొని. నా కాళ్ళు అయితే నొప్పులు వస్తున్నాయి, నడుములు నొప్పులు వస్తున్నాయి. నేను మీతో మాట్లాడుకుంటూ ఎర్ర మిరపకాయలు తీసుకుపోయి తెల్ల మిరపకాయలలో పోస్తా. అంటే మనం కొంచెం లావు ఉన్నాం కదా, కాళ్ళు కొంచెం తిమిరి పడుతున్నాయి అన్నమాట అట్నే కూర్చొని. అందుకని గంప నిండిపోయినప్పుడల్లా నేనే లేస్తున్నా. నేను పోసేస్తానంటే సర్లే పోసిరా పొమ్మ అంటున్నారు వాళ్ళు కూడా. నాకన్నా ఎక్కడన్నా మండి మూతో చెయ్యో అల్లాడుతుంటే వీడు చూడు పొద్దున్నుంచి యాక్టివ్గా ఉన్నాడు, పొద్దు కూడా ఊకు నీకు వచ్చింది. వాళ్ళ అవ్వ సైగా చేస్తుంది హాయ్ అని చెప్పరా అని. తక్కువ మిరపకాయలు కాబట్టి నలుగురమే వచ్చినాంలే. కొంచెం డ్రమ్ములు అదే డబ్బా గినుకుంటే మనము ఫ్రీగా వేసుకోవచ్చు, డబ్బా లేదు కదా, ఇంకా అన్ని డబ్బాలు ఎందుకు లేని. ఇప్పుడు ఈ మధ్యకాలంలో సంచులు కూడా వచ్చినాయి. సంచులు వచ్చి చాలా రోజులు అయిందిలే. ఇదే బెస్ట్గా ఉంటుంది కదా పత్తి తీయడానికి, మిరపకాయలు కోయడానికి, అన్నిటికీ ఇప్పుడు సంచులే. ఓం నమః శివాయ. బా వచ్చినప్పటి నుంచి వీడు చూడు బుడ్డోడు. మా అక్క అయితే ఈడో దీనికే సరిపోయినావా ఇంక నువ్వు గేడింగ్ చేయవంటుంది.
నాకు
వాళ్ళకంటే ముందలే చేస్తా, మళ్ళీ నా మీద మా అక్క చూడు, నేను టవల్ తీసి ఆవిడ మీద వేసిన, నాకు వద్దమ్మా ఈ టవల్ అని, అది కూడా కప్పుకుంది అక్క.
ఎండకేం చేద్దామమ్మ, ఇంకా
మా అక్క మకము ఎర్రగా మిరపకాయలు లెక్కనే ఉంది.
చెమట కారుతుంటే తుమ్మి తుమ్మి దగ్గి దగ్గి ఒకటే జలుబు. అల్ల పిన్ని
ఏమో చూడు హాయ్ చెప్పింది
అల్ల పిన్ని హాయ్.
అమ్మా.
ఏం చేస్తావమ్మా?
పెద్దదినా మా ఇంటి కోడలా, చీ మా ఇంటి మా పెద్దదిన వేలే చూడు ఒకసారి, అందరి మకాలు మిరపకాయల లెక్కనే ఉంది. ఇంకా నా నా మకం అయితే పచ్చిమిరపకాయల లెక్క ఉంది.
Hi bye.
ఇది చూడు ఏమే రాణి, కోటకు రాణి అరుంధతి.
వద్దులే వద్దులే.
అదండి ఇంకా పొద్దు నీకైతే వచ్చింది.
హాయ్. కొంచెం సేపు మిరగాయలు ఏరుకుంటాము.
ఇంకా కొంచెం సేపు అయితే పొద్దు గుడక పోతుంది.
కొంచెం ఆగండి అండి, మేము మిరగాయలు ఏరుకోవాలి. మా అమ్మాయి పనే.
చేయట్లేదు, ఒకటే వీడియో పిచ్చిలో ఉంది.
ఈడో పిచ్చులు ఉన్నానంట చూడు, ఏమన్నా మాట్లాడినా అక్కయ్య. ఇంకా పొద్దు గుడక గూకిందిలే, ఎప్పుడు గూకుతుందని ఈరోజైతే ఎదురు చూస్తా ఉన్నా.
పొద్దు ఇంటికి పోవద్దు నేను
నేనైతే పొద్దుకెళ్ళే చూస్తున్నమ్మా. చూడు ఇక్కడి నుంచి ఫేస్ అంతా మంట, చెయ్యి అంతా మంట, అసలు ఒళ్ళంతా చిరాకు చిరాకుగా ఉంది.
పొద్దు కట్లే తెలుసు.
అలా మస్తు ఎండ కొడుతుంది, చిరాకు చిరాకుగా ఉంది.
నైట్ వర్షం పడుద్ది, ఉండొద్దు. నువ్వు కొంచెం చేస్తే మేము నీతో పాటు వస్తామని.
ఇంకా మాకు టైం దాకే కదక్క ఉండేది
అందుకని టైం మీరిపోతే మీరు వెళ్ళిపోతారు కదా, మరి మేము ఒక్కళ్ళం కదా, కొంచెం హుషారుగా చేస్తే మేము కూడా వస్తాం నీతో పాటు అని.
మరి. అది కరెక్టేలమ్మ, కానీ పొలం ఉన్నోళ్ళు ఏమైనా మాట్లాడతారు. మేము దగ్గి పొద్దు నుంచి దగ్గి దగ్గి తుమ్మి తుమ్మి వస్తూ ఉన్నాం.
మేము కూడా అదే పనిగా చేసేది. సీక్రెట్
ఇంకా అయిపోయి నీకు వచ్చిందిలే, కొంచెం ఉంది. ఆ పొద్దుకి ఈ మిరపకాయలకు సరిపోతుంది గేడింగ్ అయితే. గంప నెత్తి పెట్టుకొని అని పోతుంటే మిరపకాయల గంప ఎట్టుంది? ఎర్ర మిరపకాయలు బాగున్నాయి కదా, ఇవి పట్టించుకోవాలి చికెన్ లేకి మటన్ లేకి. ఇప్పుడు ఇవి ఫస్ట్ మిరపకాయలు కాబట్టి ఎవరు కారం పట్టించుకోనికి ఇష్టపడరు, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ మందు పెట్టి మందు కొట్టి ఉంటాం కాబట్టి ఎక్కువ పవర్ ఉంటుంది, అందుకని ఎవరు ఇష్టపడరు. రెండోసారి కోసిన మిరపకాయలకైతే కారం పట్టించుకుంటారు. మా సైడ్ అలాగే చేస్తాం. ఫస్ట్ మిరపకాయలు కదా ఎక్కువ మందు పెట్టుంటారు, బాగా మందు కొట్టుంటాం, పవర్ ఎక్కువ ఉంటుంది, కడుపులో మంట వస్తుంది అసలు ఈ మిరపకాయలు ఫస్ట్ ఫస్ట్లో ఇలా మనం పట్టించుకొని తిన్నాం అనుకో. అందుకని రెండోసారి పట్టించుకో రెండోసారి కోసిన మిరపకాయలు అయితే ఎండబెట్టుకొని ఒక నాలుగైదు కేజీలు పట్టించుకుంటే సరిపోతుంది. ఎట్లా చెప్తున్నా, నిజమే చెప్తున్నా, నేనేం అబద్ధం చెప్పట్లేదు తెలుసా. ఫస్ట్ పొద్దు పోయింది, పొలం ఓనర్ అమ్మకి అడగాలి, అమ్మ పొద్దు పోయింది పంపించు ఇంకా అని. ఆమె ఏమంటుంది, కొంచెం ఉంది మా నా ముందర కొంచెం మిరపకాయలు ఉన్నాయి గేడింగ్ చేయండి అని ఆమె అంటుంది. వీళ్ళేమో పొద్దుపోయింది మేము పోవాలని వీళ్ళు అంటున్నారు. ఇప్పుడు నేను పోతే నేనే ఏదో ఒకటి తేల్చుకొని ఇంటికి పోవాలి. ఇంకా ఇది రెండు గంటలకు పోవాల్సిన పని, ఇది సాయంత్రం దాకా చేయించిర్రు. ఇంకేముందిలే కొంచెం అయిపోతుంది సాయంత్రం దాకా చేయండి అమ్మా చేయండి అమ్మా అంటుంటే అది సాయంత్రానికి కూడా కాల మిరపకాయలు ఇంకా ఉన్నాయి. అయ్యా పొద్దు పోయిందండి, ఇంకా వెళ్తున్నాం ఇంటికి. చొక్కలు ఏడిసేసి
చాలు చాలు చేపలు కల్లా
చొక్కలు ఏడిసేసి ఇంకా రెడీ అవుతాం ఇంటికి పోనీకి. మళ్ళీ కొంచెం పొద్దున ఉంది మరి పిలిస్తే రావడం, లేకపోతే లేదు. నేనైతే వీళ్ళకి బదులు వచ్చిన కాబట్టి రేపు మిరపకాయలు కోయడానికి కూడా రమ్మని చెప్తా. బా ఏమంటుందో చూద్దాం. రేపు వస్తావా మిరపకాయలు అయిపోతే?
రేపు రా, మాకు అత్తి కొన్ని ఉన్నాయి కదా, చేసేసి ఎల్లుండికి వద్దాం మీ మిరపకాయలు.
ఏమో అక్క మళ్ళీ మోడం లేస్తుంది, మరి పిన్ని వస్తుంది
వర్షాలు పడతాయంటే కొంచెం ఆగండి, కోద్దురు కానీ అంతలో కోసి ఏం చేసుకుంటారు, మొత్తం వర్షానికి నల్లగా అయిపోతాయి మిరగాయలన్నీ పాడైనాయి.
అంతేనంటావా? పిన్ని నువ్వు రావా?
నేను వస్తాలే.
ఎల్లుండి వస్తావా? మాకు రెండు రోజులు అయితే అది అయిపోతుంది, ఏరేద్దాం పిన్ని.
సరేలే వస్తాలే.
రేపు ఎంతమందికి పిలుస్తున్నావు బాలక్క?
మొత్తం ఎనిమిది మందికి పిలిచిన, ఇక తలా సాలు తీసేసి వచ్చేస్తా.
సరేలే, మళ్ళా మీరు రాండి, ఇంకా మేము వెళ్తున్నాం మళ్ళా. సరేనండి, ఇంకా అయిపోయింది పని అయితే, ఇంటికి వెళ్తున్నాము. అదే మంది కొంచెం మిరపకాయలు ఉంది కోసేది. ఇంక ఇక్కడ ఏం జరుగుతుందంటే వర్షం పడుతుంది ఏమనేసి ఆఫ్ చేసినాం మిరపకాయలు కోసేది. దగ్గర చేనని ఎంత పొద్దు పోయినా కూడా పంపించట్లేదు చూడు. దగ్గర చేలు ఉంటే అంతే ఉంటుంది, కొంచెం దూరం అయితే పొలము తొందర తొందరగా ఇంటికి పోవచ్చు. అమ్మ దూరపు చేను పంపించమన్నా పంపిస్తారు, వీళ్ళు దగ్గర చేను కాబట్టి అట్లా ఏం పంపించరు, పొద్దు పోయేదాకా ఉండాలి వీళ్ళ చేలల్లో. సరేనా, బాయ్ మరి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం అది త్వరలో. నేను కూడా హైదరాబాద్కి వస్తున్నా, ఇంక ఈ ఫేస్తో ఏం షూటింగ్లు చేయాలనో ఏమో అర్థం కావట్లేదు. సరేనా, బాయ్ మరి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అందాక ఈ వీడియో చూస్తూనే ఉండండి.